నజరేయుడైన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని జీవిత సత్యాలను తెలుసుకుని ఒక చక్కని అంశాన్ని, దేవుని ఎడల మనం ఎట్లా స్థిరంగా ఉండాలి, ఎలా ఆసక్తిగా ఉండాలి అనే అంశాన్ని ధ్యానిద్దామండి. మరి మన జీవితంలో మరి ఒకరు మనతో మన ఒడ్డుకు చేరినటువంటి వారు ఒక నదిలో ప్రవాహంలో ఉంటామనుకోండి, ఒడ్డుకు చేరిన వారి మాటలు మరి ఒకలాగుంటాయి, నీళ్ళలో ఈత కొట్టే వాళ్ళ ఆలోచనలు మరొకలాగుంటాయట. ఒకరి అనుభవం మరొకరిది పోరాటం. ఈతకు నే నేర్చుకుంటే ఏం భయం ఉండదు. అయితే మన జీవితాల్లో రకరకాల అనుభవాలు ఎదుర్కొంటూనే ఉంటాం. కానీ దేవుని చిత్తంలో మనం ఉన్నప్పుడు ఆయనే మనల్ని నడిపించుకుంటాడు. కాబట్టి నీ చింత యావత్తు నీ భయాలు అన్నీ నా మీద వేయమని చెప్పారు. కాబట్టి మరి లో ఈ లోపలున్నా బయట ఉన్నా పోరాటాలున్నా ప్రభు వైపు చూద్దాం. నీ బలం చూసి ఎదుటివారిని గెలవటం సులభం, కానీ నీ గుణం చూపించి ఎదుటివారి మనసు గెలవలేము. దేవుని చిత్తంలోనే మన జీవితంలోనే జీవితంలో వ్యక్తుల్ని ఎవరు మనల్ని ప్రేమిస్తారో అలో చేస్తాడు కనుక గ్రహించుకోవాలి. ఆయన ప్రేమించిన వారికి, మరి దేవుని ప్రేమించే వారికి అనేక ఆశీర్వాదాలు ఉంటాయి. రోమ్ రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో వారికి మేలు కలుగుటకే సమస్తం సమకూడి జరుగుతుంది. యాకో యాకోబు ఒకటి పన్నెండులో వారి జీవ కిరీటం పొందుతారు. సామెతలు ఎనిమిది ఇరవై ఒకటిలో ఆస్తికర్తలుగా చేస్తాను, వారి నిధులను నింపుతాను. దేవుని వాగ్దానాలు నమ్మదగినవి. అందుకే దేవుడు మనకి బలము, శైలము, కోట, కేడము, రక్షణ శృంగము, ఉన్నత దుర్గము. మన దేవుడు నా దేవుడు అని చెప్పగలగాలి. ఒక దీపం వెయ్యి దీపాలు వెలిగిస్తుంది. ఒక విద్యావంతుడు ఒక వేల మంది విద్యావంతులు చేస్తాడు. ఒక కోటీశ్వరుడు మాత్రం తోటి వారికి కూడా కోటీశ్వరుడు చేయలేడు, చేయడు కూడా. పంచుకుంటూ పోతే ధనం తరిగిపోతుంది, కానీ పంచిన విద్య విజ్ఞానవంతులుగా చేస్తూ విద్య మాత్రం పెరిగిపోతూనే ఉంటుంది. గెలుపు ఓటమి మనకు తప్పదు. గెలుపు ఒక దగ్గర ఆగిపోదు, ఓటమి ఎప్పుడు నీతో ఉండిపోదు. గురి కలిగి జీవిస్తూ అనుకున్నది సాధించే వరకు ప్రయత్న లోపం లేకుండా శ్రమించాలి. పౌలు నా ముందున్నటువంటి పందెం గురి కలిగి ఓపికగా సహనంతో సాగిపోతున్నా అని మాదిరి చూ చూ చూపించాడు కదా, అది నేర్చుకోవాలి. గతాన్ని మార్చుట ఎవరితరం కాదు. భవిష్యత్తులో జాగ్రత్తలు తీసుకొని సాధించే అవశ అవకాశాలు మాత్రం జారవిడవరాదు. ఆవేశంతో కోపంతో మాటకు మరొక మాట మాట్లాడితే గొడవలు పెరుగుతాయి. అదే మాటకు మౌనం తోడైతే శాంతి లభిస్తుంది. కొందరు అభిమానంతో ఆకట్టుకుని కట్టిపడేసి బంధాన్ని పెంచుతారు. అవమానించి నిర్లక్ష్యంగా మనసు నొప్పించేవారు ఉంటారు. వివేకంతో గమనించి దేవుడిచ్చిన జ్ఞానావగాహాలు ఉపయోగించాలి. ఎంత అందంగా ఉన్నా పరిమళం లేని పువ్వుకు విలువ తక్కువ. ఎన్ని బంధాలున్నా హక్కును చేర్చుకుని ప్రేమ లేకపోతే వ్యర్థం. ప్రేమ అపకారం మనసు దాచుకోదు, అన్నిటినీ సహిస్తుంది. కాబట్టి ఈ జీవిత సత్యాలను మన మనసులో ఉంచుకుందాం.
మరి వాక్య వాక్యంలోకి ధ్యానిద్దాం. స్థిరంగా ఉండుట లేక ఆసక్తితో ఎలా ఉండాలి దైవ కార్యాల పట్ల. మరి మరి దేవుడు అనుగ్రహించిన వాక్యం మనకు బలం ఇస్తుంది, మరి శక్తి ఇచ్చి మంచి మార్గం నడిపిస్తుంది. అనుదినము ధ్యానించాలి. నిత్యత్వం చేరట చేరటానికి ధన్యత ఇస్తుంది కదా. ఇది విలువైన మాట అండి. గతంలో ప్రభు నాకు ఈ రెఫరెన్స్ నాకు చూపించారు. ఒకటో కొరింథీ పదిహేను యాభై ఎనిమిది, మీ ప్రయాస ప్రభునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులు కన్నవారిగా ఉండి ఎల్లప్పుడూ దేవుని కార్యమునందు ఆసక్తులై ఉండి. ఇక్కడ రెండు మాటలు ఉంది. మరి స్థిరులుగా ఉండాలి, ఆసక్తి కలిగి ఉండాలి. అది ఈ టాపిక్ మనకి. స్థిరులుగా ఉండాలని పౌలు చెప్పాడు. చంచల బుద్ధి ఉంటున్నాం, అవసరాలు బట్టి సన్నిహితుల సలహాలు బట్టి మారిపోతూనే ఉంటున్నాం. స్థిరులుగా ఉండాలి. కొరింథీ సంఘస్థులకు రెండో మిషనరీ యాత్రలోనే పౌలు రాశాడు. ఈ కొరింథీ సంఘం గురించి ఒక చక్కటి వివరణ ఇచ్చారండి. మరి నేను ఇద్దరు ముగ్గురు మరి యూట్యూబ్లో చెప్పిన సేవకుల మరి విలువలైన విలువైన తలంపులను సేకరించి నేను అర్థం చేసుకొని మీతో పంచుకుంటున్నానండి. అది నా సొంతమే కాదు. అది మరి కొరింథీ సంఘాలు సంఘస్థులందరూ సంపన్నులట. గ్రీకు దేశానికి సమీపంగా ఉంది. రెండు ప్రధాన ఓడరేవులు ఉన్నాయట. వ్యాపారపరంగా బిజీగా ఉండే పట్టణం. వింత ఆరాధన ఉండేదట అక్కడ. ప్రణయ అనే దేవతటండి. అక్కడ వెయ్యి మంది స్త్రీలు ఉండేవాళ్ళట. అది ఆ దేవత కూడా నగ్నంగా ఉండేదట. అక్కడికి విచ్చేసిన వారు పూజ అని పేరుతో వ్యభిచారం చేసేవారట. ఇంత భయంకరమైన పాపమున్న కొరింథీలో పౌలు ఎంతో చక్కని ప్రయాసతో ప్ర సేవ చేశాడు. పరిచారకులు పెద్దలను ఏర్పరిచాడు. చాలామంది స్థిరత లేని వారిగా ఉన్నారని తెలుసుకుని పౌలు బాధపడుతూ స్త్రీలు కన్నవారిగా ఉండి ఆసక్తిగా ఉండండి అని హెచ్చరించాడు ఇక్కడ. అయితే పౌలు తీర్మానం దేవుని దగ్గర పెట్టుకునే మనం నిలబెట్టుకునే వాళ్ళంగా ఉండాలి. తిరిగి మనం మరి పడిపోయి ఉంటే తిరిగి మళ్ళీ ఆసక్తితో మరి మనం లేచే వాళ్ళంగా ఉండాలి, మళ్ళీ స్థిరపడాలి. మరి ఏ ఏ విషయాలు స్థిరంగా ఉండాలి అనేది నాలుగు విషయాలు ఈ ఈ భక్తుడు చెప్పారు. రక్షణ విషయంలో స్థిరంగా ఉండాలి. ఒకటి దేశ మూడు ఎనిమిదిలో ప్రభువు నందు స్థిరులుగా ఉండగలిగితే మంచిది. రక్షణ అంటే ఏంటి అసలు? పాపం నుంచి విముక్తి పొందటం. రక్షణ స్థిరత లేని వారిగా ఉంటున్నామా? పాత జీవితం మర్చిపోలేకపోతున్నామా? గత ఆలోచన నుంచి తప్పించుకోలేకపోతున్నామా? దావీదు మరి ఎంత చక్కగా చెప్పాడండి. సింహాలకు ఆ క్రూర జంతువుల్ని చంపిన వాడు చీల్చి వేసి గొల్యాతుని చంపాడు. మరి ఆ దేవుడు సింహాసనం ఇచ్చి మరి చేశాడు. కానీ ఒకే ఒక పాపం చేశాడు. మిద్దెపై చూడరాని స్థితిలో ఒక స్త్రీ కొరకు మరి భర్తను హత్య చేసి దీన నీచమైన స్థితి దిగజారాడు. రక్షణ పోగొట్టుకుని తిరిగి మరలా మరి చక్కటి వాక్యం ద్వారా మళ్ళీ తను తను ఎంత మారాడో చెప్పాడండి. మరి ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు. మరి దేవుడు నిజంగా దయగలవాడు కాబట్టి యాభై ఒకటో కీర్తనలో రాసినవన్నీ క్షమించుకున్నాడు. నీ మరి ఇక్కడ నూట పదహారో కీర్తనలో ఎంత చక్కగా మరి నా నా రక్షణ పాత్రను చేబూని అర్పింతు కృతజ్ఞతలు, నీ రక్తములో నన్ను కడిగితివి, పరిశుద్ధుని చేసితివి, నీ రక్తము నాకై కార్చితివి, నీ ప్రాణము నేచితివి, ఏమి తునయా ఏమి తునయా నీ ప్రేమకు సాటిగను, నా రక్షణ పాత్రను చేబూని అర్పింతు కృతజ్ఞతలు. ఇది యాభై ఒకటిలో అంతే కదండి. మరి నీ రక్షణాంతం నాకు మరలా మరలా పుట్టించు సమ్మతి గల మనసు మన. ఎంత చక్కటి మాటలు మాట్లాడాడండి దావీదు. రెండవదిగా సంఘంలో స్థిరంగా ఉండాలి. మరి మన జీవితాల్లో రక్షణలో స్థిరంగా ఉండాలి. రెండవది సంఘంలో స్థిరంగా ఉండాలి. ఒకటో కొరింథీ ఒకటి రెండులో క్రీస్తు యేసునందు పరిశుద్ధులుగా పిలువబడిన వారికి అనగా సంఘం అనగా ప్రత్యేకించబడిన వారమే కదా, ఆ సంఘంలో స్థిరంగా ఉండాలి. లోకంలో సంఘంలో లోకాశలతో ఉండకుండా సహవాసంలో మరి ఉండకుండా మారిపోతున్నారు, అలా ఉండకూడదు. మరి హోషియా ఐదు తొమ్మిదిలో ఎఫ్రాయిం గురించి చెప్పాడు. జయశీలిగా జీవితంలో జీవించిన ఎఫ్రాయిము అపజయం ఎదుర్కొన్నాడు. ఎందుకంటే యుద్ధదినమున పాడైపోయాడని మాట వచ్చింది, లోకత్వంలో వెళ్ళిపోయాడు. నీవు మరి సహవాసం విడిచిపెడితే అటువంటి గతే ఎఫ్రాయిం లాంటి గతే వస్తుంది. జాగ్రత్త పడదాం. మూడవది వాక్యములో స్థిరంగా ఉండాలి. ఫస్ట్ రక్షణలో, రెండు సంఘంలో, మూడు వాక్యములో స్థిరంగా ఉండాలి. నూట పంతొమ్మిది కీర్తన నూట పదమూడులో ద్విమనస్కులు ద్వేషిస్తున్నాను, స్థిరత లేని వారంటే ద్విమనస్కులు అంటే మరి స్థిరత లేని వాళ్ళే, ఆసక్తి లేని వారే, వాళ్ళ అలాంటి వాళ్ళని దేవుడు ద్వేషిస్తున్నా అని చెప్పాడండి. నాలుగవదిగా విశ్వాసములో స్థిరంగా ఉండాలి. ఇది నాలుగవది. మరి రక్షణ, మరి మొదట్లో రక్షణ చెప్పుకున్నాం కదా, రక్షణలో స్థిరంగా ఉండాలి, సంఘం పట్ల స్థిరంగా ఉండాలి, తర్వాత వాక్యం పట్ల స్థిరంగా ఉండాలి. నాలుగు గుర్తుపెట్టుకుందాం, విశ్వాసంలో స్థిరంగా ఉండాలి. మరి ఒకటో కొరింథీ పదహారు పదమూడులో మెలకుగా ఉండండి, విశ్వాసం నిలకడగా ఉండండి, మరి మృత విశ్వాసం ఉండకుండా, అల్ప విశ్వాసం ఉండకుండా స్థిరమైన విశ్వాసంతో ఉండాలి. ఆ విశ్వాసంలో మనం నిలకడగా ఉండటం మనకు చాలా అవసరం. మరి యోసేపు ఎప్పుడన్నా తన దర్శనాన్ని పోగొట్టుకున్నాడండి? ఎన్నో వ్యతిరేక పరిస్థితులు ఎదుర్కొన్నాడు, కానీ తన దర్శనాన్ని, తన విశ్వాసాన్ని ఎక్కడ సడలనివ్వలేదు, స్థిరంగా నిలబడ్డాడు. అటువంటి నిలకడైన విశ్వాసంలో మనం జీవించాలని కోరుకుంటున్నారు ప్రభు. అయితే యోబు కూడానండి, డబ్బు ఉన్నా లేకపోయినా స్థిరంగా ఉన్నాడు. మరి ఒక గ్లాసు ఒక దగ్గర బల మీద పెడితే అది స్థిరంగా ఉంటుంది. ఒకవేళ స్లిప్ అయిందనుకోండి, అది మెట్ల మీద జారిపోయి ఒక స్టెప్ ఒక స్టెప్ ఒక స్టెప్ చివరికి దిగ దిగజారిపోతుంది, కిందకు వచ్చేస్తుంది. అట్లా జారి విడిచిపోతే మన విశ్వాసాన్ని అలాగే భ్రష్టులం అయిపోతాం. కాబట్టి స్థిరంగా ఉందాం. ఆ అడవిలో అంటే జంతువులన్నీ కలిసి ముగ్గురు జంతువు, మూడు జంతువులు, మరి సింహము, తోడేలు, నక్క మూడు కూడా మరి అన్ని జంతువులు తీసుకొచ్చి సింహానికి భోజనం పెడుతూ ఉండేయట. అలా కాదు, అందరూ సమానంగా పంచుకుందాం అను అనుకున్నారట. సరే, సమానం పంచుకుంటే ఒక మరి మధ్యలో తోడేలట ఒకసారి మరి జింకను వేటాడి తెచ్చిదే. అయితే నువ్వు రాజు కదా, నువ్వు తలగా ఉన్నావు కదా, నువ్వు తల తీసుకో అని చెప్పేసి తల ఇచ్చిందంట. నక్కకేమో నువ్వు కాళ్ళతో బాగా పరిగెత్తగలవు కాబట్టి నీ కాళ్ళు ఇస్తాను అని చెప్పి మధ్య భాగం నాకు కావాలని తోడేలు అందంట. అప్పుడు సింహం ఒక్కసారి పంజా విరిచి తోడేలను ఒక్క దెబ్బేసేటప్పటికి పడిపోయిందట. తీరా నక్కని చూడమంటే దానికి స్పృహ లేదు, చచ్చిపోయింది. చచ్చిపోయేటప్పటికి అప్పుడు అని అనుకుందట, మన ఇద్దరం తిందాం లేదు అని చెప్పి సింహమును నక్క అనుకుందట. తీరా అప్పుడు నక్క అందట, ఇదిగో సింహం నువ్వు రాజు కదా, నువ్వు తల తీసుకో, మరి కాళ్ళు కూడా నువ్వు తీసుకో, తర్వాత మధ్య భాగం కూడా నీవే తీసుకో, నీకు ఇష్టమైతే నాకు మధ్య ఏదైనా చిన్న ముక్క ఇయ్యి అని ఎంతో వినయంగా చెప్పిందంట. అబ్బాయి ఎంత తెలివిగా మాట్లాడావు నువ్వు అని అంటే, ఎట్లా వచ్చింది నీకు తెలివి అంటే, నీవు తోడేళ్ళు పంజాదా కొట్టినప్పుడే జ్ఞానం వచ్చింది, అప్పుడు నేను ఎలాగ మాట్లాడాలో అర్థమైంది అని. నిజంగా కొన్ని పరిస్థితుల్లో కష్టాలను గమనించినప్పుడు, లోకాన్ని చూసినప్పుడు మనం ఎలాగ వివేకంగా బతకాలో అర్థమవుతుందండి. మనకు జ్ఞానంతో వాక్యం గ్రహించుకోవాలి. మరి ఈ రకంగా మనం వివేకం కలిగి మాట్లాడటం, సమయోచితంగా మాట్లాడటం, మరి యుక్తిగా కాదు కానీ మనం నిష్కల్మషంగా మాట్లాడటం, మనం ఇతరులని నొప్పించకుండా వాళ్ళ కన్విన్సింగ్గా మాట్లాడటం, అది ప్రభు మనకి భక్తి ద్వారా అనుగ్రహిస్తారని గ్రహించి అలా జీవిద్దాం. రెండవదిగా, రెండవ భాగంగా మరి ఆసక్తి కలిగిన జీవితం గురించి ఒక వ్యక్తి, నిజంగానండి నేను బైబిల్ చాలాసార్లు చదువుకున్నాను కానీ నాకు ఈ పేరు అసలు గుర్తే లేదండి. ఇలాంటివి వెలికి తీసి దేవుని భక్తులు ఎంత చక్కని అమూల్యమైన నిధులను మన ముందు ఉంచుతున్నారు. అలాంటివి నేను తెలుసుకొని మీకు పంచుకునే అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నానండి. ఒక ఆయన దేవుని భక్తితో తండ్రి దగ్గర బాగా పెంచబడి దైవ సేవకులను ప్రేమించి విశ్వాసంలో స్థిరులుగా ఆసక్తిగా సేవించిన ఒక అనామకుడైన ఒక వ్యక్తి బైబిల్లో ఉన్నాడండి. మీ అందరికి కూడా ఒక గుర్తుందో లేదో తెలియదు. మరి అయినప్పటికీ మరి ఈ సందేశాల ద్వారా అమూల్యమైన మరి అదంటే చక్కటి మరి నిధులనే నేను పంచడానికి ఆశిస్తూ, గె గెమన్యా ఏం చేశాడు మనమే నేర్చుకుంటాం. గెమన్యా మనసులో చెప్పుకోండి, గెమన్యా. అయితే అబ్రహాము, మోషే, ఏలియా, ఎలీషా, పేతురు ఇలాంటి అందరూ మనకు తెలుసు, కానీ ఇలాంటి పేర్లు మనకు అంతగా గుర్తుండవు. అదే అలాంటి వాళ్ళని అన్సీన్ హీరోస్ అంటారు. ఈయన మనయేలు, మరి మోషే తండ్రి ఆమ్రాము, మమస్య, ఒక వీళ్ళ గురించి మరి రాయబడి వివరంగా చెప్పారట. ఇది నాలుగో వ్యక్తి ఆయన చెప్పిన దాంట్లో అవి కూడా నేర్చుకోవాలండి, ఎక్కడున్నా చూసా చూడాలి. గమరియా అయితే ఆ పాఠాలు ఎంత విలువైనయో చెప్పలేను. యెరూషలేంలో ఒక కా అందరూ ఈ ఆర్కియలాజికల్ సర్వే చేసేవాళ్ళండి, వాళ్ళు శాస్త్రజ్ఞులు. వాళ్ళు అన్నీ కూడా తవ్వి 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 ఎక్కడ ఏది దొరికితే దానికి రీసెర్చ్ చేసి దానికి పుస్తకాలు రాస్తారు. అలా యెరూషలేములో తవ్వుతూ తవ్వుతూ ఉంటే ఒక కాయిన్ దొరికిందంట, నాణ్యం. అది కూడా ఫోటోలో చూపించారండి. ఆ నాణ్యం చూస్తే దాని మీద గెమరియా పేరు ఉందట. ఆ పేరే కాదు, హెబ్రీ భాషలో మరి రాశారట. ఆయన తండ్రి పేరు కూడా రాశారంటండి, షాపాన్ కుమారుడు అని. అప్పుడు ఎక్కడుంది పేరు, ఎక్కడో ఉందని మళ్ళీ అది పరిశోధించారట. తీరా చూస్తే బైబిల్లో ఉందండి. ఎంత ఆశ్చర్యమో చెప్పలేదు నేను. బైబిల్లో ఏ మూల నేను గమనించలేదు ఎప్పుడు. అయితే బైబిల్లో క్లుప్తంగా పరిచయం చేస్తే వ్యక్తి మరి తవ్వకాల్లో కనబడటం ఆశ్చర్యం. అతని చరిత్రకు ఆధారమైన వాడే కల్పిత పాత్ర. ఈ బైబిల్లో ఏ ఒక్క పేరు ఏ ఒక్క మాట కల్పితాలు కాదండి, ఎంత సత్యాలు గుర్తుపెట్టుకుందాం. ఈ రెఫరెన్స్ ఇర్మియా ముప్పై ఆరు పది, ఇర్మియా ముప్పై ఆరు పది. అక్కడ బారూకు యెహోవా మందిరంలో షాపాను కుమారుడు మరి ఆ మందిరంలో కొత్త ద్వారం దగ్గర నుంచున్నాడట. ఎవరి మాటలు? ఇర్మియా ప్రవక్త అందరూ తెలుసు కదా, ఆయన మాటలంటే చదివి వినిపించాడట. ఎవరు? గ గెమరియా. అయితే చరిత్రాధమైన వాడు యిర్మీయాకు అసలు అసలు పేరు ఇర్మియా అయితే విలాప ప్రవక్త అంటారు. పాపం చాలా దుఃఖంతో అక్కడ ఎంత భయంకరమైన ప్రవక్తల ద్వారా, అబద్ధ ప్రవక్తల ద్వారా పోరాడి యుద్ధం చేశాడనమాట ఇర్మియా. పాపం తను ఎవరూ సరిగ్గా గరిగి చూడలే, చాలా శ్రమలు పడ్డాడు ఇర్మియా. నలభై ఏళ్ళు సేవ చేశాడు దేవుని కొరకు. మంచి వ్యక్తి బారూకు అని ఆయన. అప్పుడు ఈ ఇర్మియా చెప్పే మాటలన్నీ చకచక రాసేసేవాడటండి బారూకు, వెరీ ఎక్స్పర్ట్. అప్పుడు ఆయన ఇర్మియా హోషియా తర్వాత ప్రభు తనతో మాట్లాడి ఆ చరిత్ర యూదరాజులందరి చరిత్ర రాయమంటే రాశాడటండి. అదొక పెద్ద గ్రంథం అయిందనమాట. ఆ ప్రాముఖ్యమైన సంగతులు రాయమన్నారట. అప్పుడు ఇర్మియా మాటలన్నీ బారూకు రాస్తే ఆ ప్రజలందరూ కూడినప్పుడు యిర్మీయాని అక్కడికి రావద్దన్నారంట. అసలు చాలా నీచంగా చూశారు యిర్మీయాని. నిర్బంధించేటప్పటికీ బాబు ఆ బారూకు నువ్వు కాస్త తీసుకెళ్ళి నా ఈ చరిత్ర అంతా నువ్వు చదివి వినిపించు అని చెప్పినప్పుడు అక్కడ గెమరియా తీసుకుని అక్కడ ఈ బారూకు మాటలన్నీ అర్థం చేసుకుని ఆ దేవుని మాటలకు భయపడి చక్కగా వివరించి ఆ గేటు దగ్గర కూర్చొని గుమ్మం దగ్గర ఆయన చెప్పడం మొదలెట్టాడట. అది అందరూ చెప్పి వినిపించాడట. గెమరియా చేసిన గొప్ప కార్యం. బారూకు ఆసక్తితో పనిచేశాడు. ఆ మీకాయ ప్రశ్నించాడట, అందరూ తెలుసుకున్నారు కదా ఇర్మియా మరి అలా వివరించాడు కదా, ఏంటి సంగతులు అని చెప్పగానే అక్కడ గెమరియా చక్కగా వివరం ఉంది. అతను దైవజనుడు, దేవుని ఎడల ఆసక్తి కలవాడు. అసలు గెమరియా అంటే అర్థం చూసారు, ఎంత చక్కటి అర్థం అంటే దేవుడు కొనసాగించును. నిజంగా ఎంత మాట అండి, దేవుడు ఆరంభించింది కొనసాగిస్తాడనే మాట. అది మధ్యలో ఆపడు, స్థిరంగా ఉండేవాడు. దేవుడు కొనసాగించే దేవుడు. మరి ఆంధ్రులు ఆరంభ శూరులు, మొదట్లో ఆరంభిస్తారు, తర్వాత నిర్లక్ష్యంగా ఉంటారని పేరట. రాని ఆసక్తి కొనసాగించలేరు. అయితే హెబ్రీ పన్నెండు రెండులో ప్రతి భారమును సులువుగా పెట్టి చిక్కులు పెట్టి పాపం విడిచి విశ్వాసమును దాని కర్తయునైన యేసు వైపు చూచుచు మనం సాగిపోవాలి కదా. అట్లా అలా యేసు వైపు చూస్తూ సాగిపోయే అనుభవంలో మనం ఉండాలి, కొనసాగించాలి. మరి ఆరంభించిన వాడు కొనసాగించే దేవుడు కనుక మనం కొనసాగించడానికి ఇష్టపడాలి. నువ్వు చూచుచూ దేవుని వైపు పోవాలంటే ఇదొక జోక్ చెప్పారు. ఏంటంటే, అరే చూడరా, మన ఇంటి పక్కన అమ్మాయి ఎంత చక్కగా చదువుకుంటుంది, ఎంత మార్కులు తెచ్చుకుంటుంది, ఆ అమ్మాయిని చూసి నేర్చుకోరా అంటది. నువ్వు చెప్పిన తర్వాత అమ్మాయిని చూస్తూ నేర్చుకున్నాక నేను ఫెయిల్ అయ్యాను అని చెప్పి అది వేరే వేరే దృష్టిలో చూశాడు ఆ అమ్మాయిని, చదువుకునే దృష్టిలో కాదు. అట్లా ఉంది లోకం. అదే క్రీస్తు వైపు చూచుచూ తొట్టిల్లకుండా ఉండాలి, స్థిరంగా ఉండాలి. చివరికి పేతురు కూడా దేవుని వైపు నుంచి చూడకుండా మరి గాలిని చూసి భయపడిపోయేటప్పటికి దేవుని దృష్టి కన్నులు తొలగించేటప్పటికి మునిగిపోయాడు. మనం ఎవరి వైపు దృష్టి చూస్తున్నాం? బలగ వైపు చూస్తున్నామా? బంధువుల వైపు చూస్తున్నామా? జాబ్ వైపు చూస్తున్నామా? ఆస్తి వైపు చూస్తున్నామా? మరి ప్రగతి వైపు చూస్తున్నామా? వేదిక వైపు చూస్తున్నామా? డబ్బుల వైపు చూస్తున్నామా? ఏ వైపు చూస్తున్నాం? మన ఆశయాలు ఎలా ఉన్నాయి? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. క్రైస్తవ్యము ఆగిపోయే ప్రయాణం కాదు, సాగిపోయే ప్రయాణం. ఫిలిప్పులో కూడా అన్నాడు, సత్క్రియలు ఆరంభించిన వాడు కొనసాగించగలరు అని పౌలు చెప్పాడు. గమరియా మరి అలాగే అనుకుని సాధించిన వాడే. మన చెయ్యి ఆయన చేతిలో పెడితే ఆయన చెయ్యి నడిపించి తీసుకెళ్లేవాడు. మరి నేను కుడి చేతితో పట్టుకొంచున్నానని రాత్రి చెప్పుకుందాం. జాంజిబార్ అనే దేశంలోనట క్రీస్తు నమ్మితే భయంకరంగా హింస పెట్టేవారటండి, తల నరికేసేవారట. జాంజిబార్ అయితే ఆఫ్రికా దేశం. అయితే మళ్ళీ మరి మార్బుల్తో ఒక పిల్లర్ ఉండేదంట అక్కడ. మరి అక్కడ ఆ పిల్లరు చక్కటి పిల్లర్ లాగా ఉండి అది అక్కడ అంటే స్టేజ్ లాగా ఉండేదట వేదికగా. అక్కడటండి మనుషులు తలకాయలు పెట్టి అక్కడ నరికేసేవాళ్ళట. అంత భయంకరమైన స్థలం. ప్రభు ఎంత అద్భుతం చేశారంటే ఇప్పుడటండి అక్కడ అదే మార్బుల్ పిల్లరే వేదికగా చేసి చర్చి నిర్మించారట. అక్కడ నిలబడి వాక్యం చెప్తున్నారట. ఎంత దేవుడు ఎంత గొప్పగా మార్చారండి. తర్వాత ఒకసారట ఎంత దేవుని పనికి ఆటంకం చేసేవాళ్ళు, ఎంత భయంకరంగా ఉన్నా దేవుడు అసాధ్యాలు సుసాధ్యం చేసేవాడు. అన్ని తారుమారు చేసి ఆయన పని జరిగించుకునేవాడండి. బొంబాయిలో ఒక భక్తుడు వస్తున్నాడంటే వద్దు వద్దు వద్దు, బొంబాయిలో మీరు మాట్లాడటానికి వీల్లేదని చెప్పి ఆటంకం పెట్టేశారట. అంతటా ఒక ప్రముఖ నాయకుడి యొక్క కోడలటండి ఆవిడుండి ఆయన రావడానికి ఎవ్వరు ఆటంకం పట్టకూడదు, మీరు ఆయన వాక్యం చెప్పాలి, మీటింగులు జరగాలి అని చెప్పి ఆవిడ చెప్పేటప్పటికి అమ్మో అంత గొప్ప ఆయన బా కోడలు చెప్పిందా అని మళ్ళీ వాక్యం చెప్పుకోమని పర్మిషన్ ఇచ్చారట. అట్లాగా ప్రభు వదిలిపెట్టడం జీవాధిపతి ఆయన సువార్త కొనసాగిస్తాడు. రెండవదిగా గమరియా తన తండ్రి అడుగుజాడల్లో నడిచాడు. షాపాను మరి లేఖికుడు అనగా రాసేవాడు, అంటే సంఘ చరిత్ర మరి ఆ సంఘంలో ఆ రోజుల్లో ఏం జరిగిందో అది రాసేవాడు అనమాట. శాస్త్రం ఎరిగిన వాడు, టెంపుల్లో రాసేవాడు అనమాట. పాషాను షా షాఫాను అది రాస్తూ ఉండేవాడు. మంచి పనులు కూడా చేసేవాడు, చాలా చక్కటిది. అది ప్రత్యేకంగా ఆయన గురించి చెప్తారట. తర్వాత ఆయనకు ముగ్గురు కొడుకులు ఉన్నారు, అహీకామ్, గమర్యా, ఎల్యాషా. వింతగా ఉంటాయండి పేర్లు. అభికామ్, అసలు ఈ ముగ్గురు పిల్లలు అండి ఎంత ఐక్యం ఉందండి. ఆ కొడు తండ్రి అంటే ఎంత ప్రేమ, తండ్రి ఆశయాలంటే ఎంత గౌరవమో చూద్దాం. దేవుని కార్యాలు చేయాలని గొప్ప ఆసక్తిగా ఉండేవాడు. దేవుని పట్ల స్థిరమైన విశ్వాసం కలిగి వాళ్ళ లెగసీ కాపాడాడు, ఫాలో అయ్యారు. మరి ఒక ఈ ఊరియా రెండో ఊరియా అండి. ఫస్ట్ ఊరియా మనకి దావీదు మరి ఉరియాని చంపించాడే ఆ ఉరియా కాదు, ఇంకొక పేరు గల ఉరియా ఉన్నాడట. ఆయన కూడా పాపం యెహోయాకి అనే రాజు చాలా మంచి రాజు, యూదరాజు. వాడు చెడ్డ బుద్ధే కానీ అది ప్రతిభ గల రాజు, చాలా కాలం పరిపాలించిన రాజు. వాడు ఉరియాని చంపించాడటండి. అప్పుడు ఈ ఫ్యామిలీ మరి నిజంగానే మరి ఆ ఉరియాని చంపించిన దుష్టత్వంతో ఈ యిర్మీయాని కూడా చంపిద్దామని చాలా ప్రయత్నాలు చేశారట. అప్పుడు ఇర్మియా ఇరవై ఆరు ఇరవై నాలుగులో ఈ మరి ఈ ఫ్యామిలీ ఏం చేశారంటే, అభికామ్ అంటే ఫస్ట్ కొడుకు కదా, ఆయన వీళ్ళందరూ కలిసే ఉన్నారులేండి. యిర్మీయాకు తోడై ఉండగా జనుల చేత వాళ్ళ అప్పగించకుండా ఆయన్ని బాధించకుండా కాపాడారటండి. అది వీళ్ళు చేసిన ఔన్నత్యం. వారంతా కలిసి యెహోయాకీము గొప్ప రాజుకు వ్యతిరేకించి యిర్మీయాను కాపాడుకోవాలి, ఆయన వాక్యం కాపాడాలి, ఆయన సత్యం కాపాడాలి, యిర్మీయాకు తోడుగా ఉండాలి అని వారు నరనరాల్లో జీర్ణించుకుపోయిన ఆ డెడికేషను, ఆ అంకిత భావంతో ఆ దైవవాక్య మర్మాలు ప్రకటించాలి, దేవుణ్ణి ఘనపరుచుకోవాలి, దేవుని సేవకులను ప్రేమించాలి, ఆయన కష్టం తప్పించాలని సత్యం గ్రహించిన వారు కాబట్టి ఈ ఆ కుటుంబం అంతా సహాయం చేశారట. గమర్యా అద్భుతమైనటువంటి ఆదరణ మరి యిర్మీయా పట్ల చూపించాడు. ఎందుకంటే మరి ఆ ప్రవక్తను మరి ఉరియాను చంపించిన అనుభవం చూశాడు కదా, అందుకని ఈయన చనిపోతాడేమోనని భయపడి ఆ కుటుంబం అంతా కాపలా కాసి ఆయన్ని డిఫెండ్ చేసుకుని కాపాడుకున్న గొప్ప అద్భుతం చూపించారు. నిజంగానే ఆ రోజులు దైవజనుల అవసరాల్లో పాల్గొనటం, వాళ్ళని సంరక్షించటం విశ్వాసుల యొక్క లక్షణమే కదండి. దావీదు అమ్నోను అదోనియా దారి తప్పిపోతే, మరి ఏలీ కొడుకులు కూడా పాపం చేస్తే, సమూయేలు కొడుకులు కూడా లంచం తీసుకుని తప్పుగా ఉంటే అప్పుడు రాజు కావాలని అడుక్కుంటే, నిజంగా అనుభవాలన్నీ గమనించుకుంటే చెడ్డవారిలో కూడా మంచి బిడ్డలు ఉంటారు, మంచి వాళ్ళలో చెడ్డ బిడ్డలు ఉంటారని గమనిస్తాం. ఇది నిజంగా చెడ్డవారైన కోరహ పుత్రులు కూడా వారు మరి బ్రతికిపోయారు. వాళ్ళు మంచిగా కీర్తనలు రాశారు, వారు దేవుని దావీదుకి ఎంతో దగ్గరయ్యారు. కానీ మరి కోరహు మాత్రము దావీ మోషే తిరుగుబడి మరి ఎంతో అసభ్యంగా మాట్లాడితే భూమి నెరలు వచ్చి వెంటనే ఆ భూమిలో అందరూ దాంట్లో పడిపోయి తన అనుచరులు అందరూ చనిపోతారు. కానీ గౌరవపుత్రులు రక్షించబడతారు. అది దేవుని ప్రత్యేకమైన కృప. తర్వాత షాఫాను మంచి తండ్రి, మాదిరిగా జీవితం జీవించాడు. ముగ్గురు బిడ్డల్ని ఏకత్వంతో భద్రపరుచుకున్నాడు. వారి ముగ్గురు సత్యమును భద్రపరిచారు, దేవుని ప్రేమించారు. ఆయన తలపులన్నీ యిర్మీయా ద్వారా ప్రకటించబడి అందుకోవాలనే ఆసక్తితో ఉండేవాళ్ళు. సేవకుని కొరకు, భక్తుల కొరకు ప్రార్థిస్తూ ప్రోత్సహిస్తూ మనం అండగా ఉంటున్నామా జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా, నువ్వు మంచి మాటలు చెప్పాలి, మాకు తోడుకు మీకు తోడుకుంటాను, అభయమిస్తాం అని వీళ్ళు ముగ్గురు కూడా నాతో సహా వాళ్ళు కాపాడుకున్నారు, సహకారం ఇచ్చారు, గుర్తింపునిచ్చారు, ప్రోత్సాహం ఇచ్చారు. మరి పౌలుకు కూడా అకుల ప్రిస్కిల్ల అట్లాగే ప్రాణమిచ్చడానికి సిద్ధపడ్డారు కదా. పౌలుకు నేత్రాలు ఇస్తామని కూడా కొందరు చెప్పారట. మరి నాలుగోదిగా దేవుని మందిరంలో బారూకు మాటలు గమనించిన వాడు గమరియా. ఈరోజు తోటి యవనస్తులు ఎంత భయంకరంగా ఉంటున్నారండి. ఎక్కడ పడితే అక్కడ పబ్బుల్లో, క్లబ్బుల్లో కనపడుతున్నారు. మరి అందరూ ముసలి వాళ్ళే చర్చిల్లో కనపడుతున్నారు, కానీ పొడిచోళ్ళు లేరంటే వాళ్ళందరూ జైల్లో ఉంటున్నారు, బయట రో రోడ్ల మీద ఉంటున్నారు, లేకపోతే రీహాబ్ సెంటర్లో ఉంటున్నారు. మరి మరి ఈ రకంగా భ్రష్టులుగా ఉంటుంటే మరి చర్చిలో ఉండే ఓల్డ్ యంగ్ యంగోళ్ళు కొన్ని చర్చెస్లో ఉంటున్నారు. తర్వాత పెద్దవాళ్ళు కూడా అరవైలో ఇరవై వయసున్న మనసున్న వాళ్ళు ఉంటున్నారు, యంగ్ స్పిరిట్తో ఆ రకంగా ఉంటున్నారు చూస్తున్నామని చెప్తున్నాడు ఈ భక్తుడు. గమరియా దేవుని మందిరంలో ఉన్నాడు. వీళ్ళందరూ యవనస్తులు ఎక్కడెక్కడ ఉంటే ఆయన మందిరంలో ఉన్నాడు. అది ఎక్కడుందంటే ముప్పై ఆరు పన్నెండులో రాజనగరిలో లేఖుతో లేఖ రాసే దగ్గర పాషాన్ కుమారుడు గమరియా లేఖుకుని లేఖు లేఖకుని గదిలో కూర్చొని ఉన్నాడు. ఆ స్థలంలో ఉన్నాడు, మందిరంలో నిమగ్నమై ఉన్నాడు. అక్కడ ఎక్కడ పని జరిగితే అక్కడ చేయడానికి అక్కడే రెడీగా ఉండి చేశాడు. కుటుంబం కంటే ఎక్కువ సంఘాన్ని ప్రేమించాడు దావీదులాగా. తర్వాత మనం కూడా దేవుని కార్యాల కొరకు, దేవుని బిడ్డల కొరకు, అది సంఘం కొరకు పాటుపడే వాళ్ళంగా ఉండాలని హెచ్చరింపబడుతున్నాం. మనకి ఏ పని అప్పగించినా లాభంగా భావించాలి, శ్రద్ధగా చేయాలి, పనిలో నమ్మకంగా ఉండాలి. మన జీవితాల్లో మా మందిరం దగ్గర మంచి స్థానం ఉందా మనకి? మరి చక్కటి మాట దావీదు చెప్పిన మాట ఏంటంటే ఇరవై ఆరు ఎనిమిదిలో, నీ నివాస మందిరంలో నీ తేజో మహిమ నిలిచిన స్థలము నేను ప్రేమిస్తున్నాను. నీ నివాస మందిరంలో ఎక్కడ ఉంటుంది, ఏముంటుందండి? తేజో మహిమ నిలిచి ఉంటుంది. అందుకని మనం ప్రేమించాలి. మందిరంలో కనబడుతున్నామా? ఆయన అనుభవాల్లో ఎదుగుతున్నామా? ఆయన ప్రేమిస్తున్నామా? అవకాశం ఉన్నంత వరకు దేవుని మందిరంకి వెళ్ళాలి. మనం మందిరం పట్ల ఎంత విలువిస్తున్నాం? ఆరాధన సమయంలో ఎంతగా మనం బ్లెస్సింగ్గా ఉంటున్నాం? బారూకు ద్వారము దగ్గర భయపడ్డారట వీళ్ళు. ఏంటంటే అది మామూలు భయం కాదు, గౌరవంతో భయం, శ్రద్ధ ఆసక్తి చూపించారు. ముప్పై ఆరు పదహారులో ఎలాగంటే ఆ మాట విని భయపడి అది సీనియర్ అటెన్షన్ ఇచ్చారనమాట. సీరియస్గా అటెన్షన్ ఇచ్చారు, శ్రద్ధ తీసుకున్నారు. బ్ర మరి బ్రతుకు నిలబెట్టే దేవుడు, బ్రతుకు కట్టే దేవుడు. ఆయన దేవుని మాటలు, దేవుని భక్తుల యొక్క మాటలు గౌరవించిన బిడ్డలు వీళ్ళు. ప్రధానుల్లో గెమర్యా ఉన్నాడు. వాక్యం విని నీ మరి మనసు సరి చేసుకుంటున్నావా? మరి ఈయన చక్కటి ఎగ్జాంపుల్ చెప్పాడు. జంతువులు రాత్రి బూడిదలో పడుకుని పొద్దున్నే బయటకు వచ్చి అదే బూడిదతో ఉండవు, దులిపేసుకుంటే. అది అట్లాగే మనం ఆదివారం చర్చికి వెళ్ళి ఆ బయటికి రాగానే ఆ వాక్యాన్ని దులిపేసుకుని మర్చిపోయే వాళ్ళంగా ఉంటున్నాం. ఒక అరగంట ఆగి ఏం చెప్పాడు వాక్యం అంటే అది ఎవ్వరూ చెప్పలేకపోయిన వారంగా ఉంటున్నామా? జాగ్రత్తగా ధ్యానిస్తూ మరి ఆ వారమంతా తగిన ఆత్మను నిలబెట్టుకోవడం మనకు చాలా అవసరం. యెహో యెహోవాకీము చివరిగా వాళ్ళు ఆ చరిత్ర అంతా రాసిన పుస్తకం, బారూకు రాసిన చరిత్ర పుస్తకం ఉంటే అది తెచ్చిపెట్టుకుని చదవండి చదవండి అని గెమర్యా ప్రోత్సహిస్తే నాలుగు పేజీలు చదివి చాకుతో కోసి కాల్చే మంటలు పెట్టి కాల్చేస్తున్నాడంట. అప్పుడు వెంటనే మీరు మీరు మీ నాన్న ఎంతో మంచోడు, చక్కగా చరిత్ర అంతా చదివి బాగు చేశాడు, బాగుపడ్డాడు, నీవెందుకు ఇలా చేస్తున్నావు అనే ధైర్యంగా ఎదిరించి మాట్లాడిన గెమర్యా నిజంగా అభినందనీయుడు. ఇలా ఎదిరించి మాట్లాడిన అనుభవంలో మనకి ఇంకొకళ్ళు కనపడతారు. ఏంటంటే మరి యోహాను హేరోదియాతోటి హేరోదు తోటి నువ్వు చేసే పని మంచిది కాదు, నీ వ్యభిచారిగా ఉన్నావు అని వెంటనే అడిగితే తల నరికేస్తాడు కదా తర్వాత. అంత ధైర్యంగా ఉండే అనుభవాలు అందరికీ ఉండవండి. గెమర్యా అంత ధైర్యంగా అంత రోషంగా ప్రభు కొరకు ఆసక్తి కలిగి ఉన్నారని గమనించుకుంటున్నాం. మరి దేవుడు ఆస గెమర్యా అంటే అర్థం ఏంటంటే దేవుడు కొనసాగించేవాడని అర్థం. మొదటిగా మనం ఏం నేర్చుకున్నాము? సిద్ధ సిద్ధ మనసు కలిగి ఉండాలి, మరి స్థిరమైన మనసు కలిగి ఉండాలి. రక్షణలో స్థిరత, సంఘంలో స్థిరత, వాక్యంలో స్థిరత, విశ్వాసంలో స్థిరత, ఈ నాలుగు అనుభవాలతో పాటుగా ఇప్పుడు గెమర్యా గురించి నేర్చుకున్నప్పుడు ఆయన అడుగు తండ్రి అడుగుజాడల్లో ఉన్నాడు, ఆయన కొనసాగించాడు దాని విశ్వాసాన్ని, మరి గ్రంథాన్ని ప్రేమించాడు, దేవుని చిత్తం చేశాడు, యిర్మీయాను కాపాడాడు, సత్యవాక్యాన్ని కాపాడాడు, మందిర నివాసంలో ఉన్నాడు, దేవుని మరి రాజు మాటలు వినాలని కోరుకున్నాడు. మరి మరి అలా కాకుండా వాడు నష్టపడుతుంటే ధైర్యంగా ఎదుర్కొన్నాడు, మరి ఎదిరించాడు. మరి చివరికి ఆ రాజు పతనమై హీనంగా చనిపోయాడు. కానీ ఈ బిడ్డలు మూలెక్కడో రాయబడినప్పటికీ వెలికి తీసి ఈ నవనత్యాన్ని గ్రహించుకునే దిన ఈరోజు నిజంగా ధన్యమండి. అటువంటి వ్యక్తిత్వంతో మనం ప్రభుని సేవిద్దాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.